హీరోలకి అభిమానులు ఉంటారు, ఆరాధించేవారు లక్షల్లో ఉంటారు. అలాంటి ఫ్యాన్ గురించి సినిమా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు కూడా ఆంధ్రా కింగ్ తాలూకా సినిమాకి అదే ఇంట్రెస్ట్ ఏర్పడింది అందరికీ. దండలు, అగరొత్తులు, కొబ్బరికాయలు, పాలాభిషేకాలు, విజిల్స్, క్లాప్స్. అభిమాన హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే వీరాభిమాని ఆలోచనలు ఇవే ఉంటాయి. సినిమాకి హిట్ టాక్ వస్తే జేబులో డబ్బులు తీసి పార్టీలు కూడా ఇస్తాడు. సగటు సినిమా అభిమాని జీవితం ఈ విధంగా ఉంటుంది. ఒక్కసారి అభిమానిస్తే జీవితాంతం గుండెల్లో పెట్టుకుని తిరుగుతూ ఉంటారు ఫ్యాన్స్. మరి అలాంటి ఫ్యాన్ బయోపిక్ సినిమా స్టోరీ ఇది. మరి ఆంధ్రా కింగ్ తాలూకా రివ్యూ ఒకసారి చూద్దాం, సినిమా ఏ విధంగా ఆకట్టుకుందో. స్టోరీ వైజ్ చూస్తే ఆంధ్రా కింగ్ అనే బిరుదు ఉన్న సూపర్ స్టార్ సూర్య ఉపేంద్ర వందవ సినిమా ఫైనాన్షియల్ కారణాలతో ఆగిపోతుంది. ఎలా అయినా సినిమా మొదలు పెట్టాలని సూర్య చేస్తున్న ప్రయత్నాలు ఫలించవు. అయితే ఒక అభిమాని సాగర్ రామ్ పోతినేని తన అకౌంట్లో మూడు కోట్లు వేశాడనే విషయం తెలుసుకుని అతను ఎవరో తెలుసుకునేందుకు బయలుదేరతాడు. ఈ నేపథ్యంలో అసలు సాగర్ ఎవరు, తనకి మూడు కోట్లు వేసేంత డబ్బు అతని దగ్గర ఉందా, సాగర్కు అతని ప్రేయసి మహాలక్ష్మి భాగ్యశ్రీ వారి ప్రేమకు ఉన్న అడ్డంకులేంటి, పరిచయం కూడా లేని అభిమాన్ని కలుసుకోవడానికి ఇలా బయలుదేరతాడు సూర్య. ఈ క్రమంలో తూర్పుగోదావరి జిల్లాలోని ఒక లంక గ్రామానికి చెందిన సాగర్ గురించి సూర్యకి ఎలాంటి విషయాలు తెలిసాయి, సాగర్ జీవితంపై హీరో సూర్య ఎలాంటి ప్రభావం చూపించాడు, తన హీరో కోసం సాగర్ చేసిన త్యాగం ఎలాంటిది, మహాలక్ష్మి ఎవరు, వారిద్దరూ ఒకటయ్యేందుకు హీరో సూర్య ఏం చేశాడనే విషయాలు తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమా చూడాల్సిందే. ఒక అభిమాని జీవిత కథ ఈ సినిమా. ఒక అగ్ర స్టార్ హీరో తన అభిమాని మధ్య ఉన్న బంధానికి గ్రామీణ నేపథ్యంలో సాగే ఒక ప్రేమ కథని మేళవించి ఈ సినిమాను రూపొందించారు దర్శకుడు. యువ దర్శకుడు మహేష్ బాబు బలమైన రచనతో ఒక అరుదైన నేపథ్యాన్ని ఆవిష్కరించారని చెప్పాలి. ఈ చిత్రంలో భావోద్వేగాలు కట్టిపడేశాయి. రామ్ నటన పీక్స్ అదరగొట్టేశారు. తొంభై రెండు వేల దశకంలో సినిమా సందడి, అప్పట్లో తారలపై అభిమానం, సినిమా విడుదల రోజు థియేటర్ల దగ్గర వాతావరణాన్ని చూపిస్తూ కథలో లీనం చేస్తుంది ఖచ్చితంగా. సో మొత్తానికి సూర్య వందో సినిమా ఆగిపోవడంతో అసలు సంఘర్షణ మొదలవుతుంది. తన సినిమా ఆగిపోకూడదని మూడు కోట్లు సాయం చేసిన అభిమాని ఎవరో తెలుసుకోవాలని బయలుదేరడంతో సాగర్ కథ స్టార్ట్ అవుతుంది. చిన్నప్పుడు తండ్రితో కలిసి థియేటర్కు వచ్చి ఒక అభిమానిగా టికెట్ సంపాదించుకోవడం నుంచి తన అభిమాన కథానాయకుడైన సూర్యను తన జీవితంలో ఒక భాగం చేసుకుంటూ పెరగడం వరకు సన్నివేశాలు సూపర్గా ఆకట్టుకున్నాయి. ఇక రామ్ నటన అద్భుతమనే చెప్పాలి. మహాలక్ష్మి పాత్రలో భాగ్యశ్రీ కూడా క్యూట్గా కనిపించింది. రామ్ భాగ్యశ్రీ మధ్య కెమిస్ట్రీ చాలా బాగుంది. సూర్య పాత్రలో ఉపేంద్ర కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు ఈ పాత్రకి. క్లైమాక్స్లో ఉపేంద్ర యాక్టింగ్ చూశాక ఈ క్యారెక్టర్ని ఆయన్నే ఎందుకు తీసుకున్నారో ఆడియన్స్కి అర్థమవుతుంది. రావు రమేష్, మురళీ శర్మ, సత్య, రాహుల్ రామకృష్ణ, రాజీవ్ కనకాల, తులసి ప్రతి ఒక్కరూ తమ పాత్రలకు న్యాయం చేశారు. డైరెక్టర్ మహేష్ బాబు ఏ హీరో అభిమాని అన్న సంగతి పక్కన పెడితే ఒక అభిమాని జీవితం ఎలా ఉంటుందో మాత్రం చాలా అద్భుతంగా చూపించారు. ఈ సినిమా అయితే అన్ని హీరోల ఫ్యాన్స్కి సూపర్గా నచ్చుతుంది. మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది ఈ సినిమా.